హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మార్నింగ్ అయితే ఇప్పుడు 6:10 అలాగ అవుతుందండి. ఎందుకంటే 6కి అలారం అయితే పెట్టుకుంటాం. ఇంకా 5:45 పెడతాను, కానీ అప్పుడు అంత మెలకు రాదు. తర్వాత 6కి 6:15కి అలా పెట్టుకుంటాం అన్నమాట. ఎందుకంటే మేము ఒకసారి లెగిసి మళ్ళీ పడుకుని పోతామేమో అని అలాగ అలారం పెట్టాను అనమాట. ఇంకా లెగిసి ఇంకా వాళ్ళు అది బ్రష్ చేసిన స్నానం చేసినప్పటికే 6:30 40 అలాగ అయిపోద్ది. ఇంకా దానికి టిఫిన్ అయితే వేసి ఇచ్చేసానండి. దోశలు అయితే వేసి ఎర్ర చట్నీ అయితే చేశాను అనమాట. దాన్ని బాక్స్లో అయితే రెడీ పెట్టేసాను నేను. ఇంకా అది కూడా తినేసింది. ఇంకా జడ అయితే వేయాలి. జడేస్తే ఒక్కోసారి వాళ్ళ డాడీ తీసుకెళ్ళిపోతారు. వాళ్ళ డాడీ పడుకుంటే మాత్రం నేను తీసుకెళ్తాను. మార్నింగ్ రొటీన్ అయితే ఇదండి నాది. ఇంకా ఎందుకంటే ఇప్పుడు వాకింగ్ వెళ్దామని బయలుదేరుతున్నామన్నమాట. స్కూల్లో అది వెళ్ళిపోయాక మేమైతే వాకింగ్ అయితే వెళ్తున్నాము. ఇది కూడా స్కూల్ పక్కనే నుంచే వెళ్తాము ఇక్కడ కూడా. ఎందుకంటే అక్కడ హైవే పక్కన స్కూల్ అన్నమాట. హైవే క్రాస్ చేసి ఇక్కడ కాలేజ్ ఒకటి ఉంటుంది గ్రౌండ్, అందులోకి అయితే వెళ్తామండి. గ్రౌండ్లోకి అయితే వచ్చేసాం. వాక్ చేసుకుంటే లైట్గా వర్షం కూడా వస్తుంది. అయినా సరే కేర్ చేయకుండా అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మేమే కాదండి, చాలా అంటే చాలామంది చూసారా, అతను అయితే చూసారా రివర్స్లో నడుస్తున్నారండి. అదో రకం వాకింగ్ అన్నమాట. కొంతమంది ఇక్కడ జిమ్ చేస్తారు. ఇంకా కాలేజీ స్టూడెంట్స్ ఉంటారు కదా, ఇక్కడ ఎన్సీసీ ట్రైనింగ్ కూడా అవుతుందండి ఇక్కడ. అంటే పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. అలా అయితే ఇంకా పరిగెడతారండి. నేనైతే అసలు పరిగెట్టలేను, నడుస్తుంది ఎక్కువ. అందులోకి ఇది కొండలాగా ఉంటుందండి, ఎత్తు బలాల కింద పైకి కిందకి అలా ఉంటుందన్నమాట. అందుకని ఎక్కినప్పుడు ఆవేశం కూడా వచ్చేస్తుందండి. నేనైతే మధ్య మధ్యలో అలా కూర్చుని పోతాను కూడా, ఎందుకంటే చాలా ఆవేశం అయితే వస్తుంది. కిందలో ఇక్కడ పెద్ద చిన్న అని కాకుండా చాలామంది వస్తారండి. ఇంకైతే తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. లైట్గా వర్షం కూడా వస్తుందండి, మీరు చూడొచ్చు. చెమ్మ అయిపోయింది ఏంటి లైట్గా వస్తుందన్నమాట. మేము ఇంటికి వెళ్ళినప్పటికల్లా 8:30 అవుతుందండి, 8:40 కూడా అవ్వచ్చు ఒక్కోసారి. ఇంకా ఇప్పుడైతే నేనైతే చిన్న పని నుండి బయటికి అయితే వెళ్తున్నానండి. ఎందుకంటే మా చిన్న అమ్మాయిని స్కూల్లో దింపేసి ఆధార్ కార్డు కోసం ఏదో స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది అప్డేట్ చేయటం కోసం అని ఇక్కడ ఏదో దగ్గరలో మొన్నటిదాకా మా పోస్ట్ ఆఫీస్లో అయితే చేసేవారు, కానీ ఇప్పుడు అక్కడ ఆపేశారండి. ఇక్కడ కోటక్ బ్యాంక్లో చేస్తారంటే ఇలాగ వచ్చామంటే ఇక్కడ నాకైతే ఫస్ట్ టైం ఈ ఏరియాలోకి వచ్చాను, నాకు అంత తెలియదు. కానీ ఎదిగితే ఎదిగితే ఎదురకంగా వెళ్ళిపోయాను. ఇదైతే ఇక్కడ కాలేజ్ అండి, ఇది మొత్తం కాలేజ్ అన్నమాట. ఇప్పుడు నేను వెళ్ళినప్పుడైతే అంత జనం లేరు కానీ నేను నా పని పూర్తి చేసుకుని వచ్చినప్పుడు అయితే చాలా జనం అయితే ఉన్నారండి. మొత్తం అయితే అటు ఇటు తిరుగుతూ అడ్రస్ కనుక్కుంటూ ఎలాగైతే వెళ్ళానండి. వెళ్ళాను కానీ అక్కడ సర్వర్ డౌన్ ఉందంటండి. వెళ్ళాను కానీ పని అవ్వలేదు. అసలే ఉపాసంలో ఇవన్నీ తిరుగుతామనని చాలా నీరసం అయితే వచ్చేసిందండి. ఇంకా ఇంటికి వచ్చేసి అలా వాలిపోయానమాట. ఇంకా ఏ పని చేయబుద్ధి అవ్వకుండా అందులోకి తిరుగుతామండి. వాకింగ్ కూడా వెళ్ళాం కదండి, ఇంకా చాలా అలసటగా అయితే ఉన్నదన్నమాట. ఇదేనండి కాలేజు. దీన్ని ఏదో కాలేజ్ అంటారు. ఇంకా మా పిల్లల స్కూల్ టైమింగ్ కూడా వేరే వేరేమో, ఇద్దరిని వేరే వేరుగా తీసుకెళ్ళటం తీసుకురావటం. ఇంకా మా పెద్ద అమ్మాయి ఒక్కతే వచ్చేస్తుందండి. ఎందుకంటే ఒక్కోసారి మా ఇక్కడ అందరు ఇటే పోలేమాట, అంత దగ్గరే, పెద్ద దూరం అయితే కాదు. 10 మినిట్స్లో అయితే 10 కూడా కాదు, 5 మినిట్స్లో వచ్చేయచ్చు ఫాస్ట్గా వచ్చే వాళ్ళు అయితే. లేకపోతే 7-8 మినిట్స్ అయితే పడుతుందండి. నేనైతే ఎలాగైతే వెతుక్కుని వెళ్ళొచ్చేసి ఇంకా ఇంటికైతే తిరిగి బయలుదేరుతున్నాను అనమాట. ఇది అంధేరి సైడ్ ఉంటుందండి, మహంకాళి అంటారన్నమాట ఇది. ఆ సైడ్ అయితే వచ్చానండి. బ్యాంకులో వెతుక్కుంటాను, ఎందుకంటే ఇది వరకులా కాదండి, ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో చేసేవారు మానేశారని చెప్పాను కదా. ఆధార్ కార్డ్ సెంటర్లు చాలా తక్కువ అయిపోయినాయండి. చాలా ఫోన్ నుంచి కూడా చేసుకోవచ్చు అంట, కానీ ఫోన్ నుంచి చేస్తుంటే అవుతలేదండి. అందుకోసం ఇలా తిరగవలసి వస్తుంది. ఏంటో కానీ నాకైతే అత్తమాట ఏదోటి అలాగ తిరగవలసి వస్తుందండి ఇల్లు గురించి. అసలు నేను ఎప్పుడు కల్లో కూడా అనుకోలేదండి నేను ఇంత దూరం వచ్చి నొక్కుదాన్ని ఇలాంటి పనులన్నీ కూడా చేయగలుగుతానని ఎప్పుడు అనుకోలేదు అన్నమాట. నిజంగా మా ఊర్లోనే మేము బజార్ వెళ్ళాలంటే కంపల్సరీ ఆటో మీద వెళ్ళేవాళ్ళు, నడుస్తాం చాలా తక్కువ. ఇక్కడికి వచ్చాక చాలా నడుస్తాను, అయినా సరే లావు అయిపోతున్నాను, ఎందుకో తెలియట్లేదు. మా పెళ్ళి అవ్వకముందు నేను చాలా సన్నంగా ఉండేదానండి. పెళ్ళయ్యాక ఇంకా పిల్లలు పుట్టాకైతే లావు అయిపోయాను. లావు అయిపోయి ఇంకా అసలు తగ్గట్లేదండి ఆ వెయిట్ అయితే అలాగే ఉంటుంది. నేనైతే ఊర్లో మనకి నడుస్తుంది తక్కువ కానీ ఇక్కడ ఎక్కువ నడుస్తాను, అయినా సరే నాకు వెయిట్ అయితే తగ్గట్లేదు. వెయిట్ తగ్గటానికి ఏమైనా టిప్స్ ఉంటే నాకు షేర్ చేయండి ప్లీజ్. ఇవాళ దసరా పండుగలో red colour ఉండి సెకండ్ రోజు రెడ్ కలర్ వేసుకుంటారండి. నాకు దగ్గర అయితే రెడ్ కలర్ లేదు, అందుకే నేను వేసుకోలేదు. చాలామంది ఇలా అయితే కాలేజీ వాళ్ళకి యూనిఫామ్ ఉండదు అనుకుంటా వీళ్ళకి. ఇదే మొత్తం ఎక్కువ ముస్లిమ్స్ కూడా ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఇప్పుడు GST రేట్లు అయితే తగ్గినాయి కదండి చాలా మటుకి సరుకుల్లో కానీ, ముఖ్యంగా చెప్పాలంటే ఇన్సూరెన్స్లో అయితే GST zero చేసేసారండి. ఇన్సూరెన్స్లో అయితే ఇప్పుడు ఫస్ట్ అయితే 80% GST ఉండేది, ఇప్పుడు GST లేదండి. నేను కూడా ఒక పాలసీ తీసుకున్నాను కదా, ఈ నెల నుంచి అయితే నేను GST కట్టక్కర్లేదు. అది నేనే కాదు ఎవరు కట్టక్కర్లేదండి.
ఇంకా ఈ టైంలో మనం ఎటువంటి పాలసీలు తీసుకున్నా మనకి బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే 0% GST, ఇంకా వాళ్ళ కంపెనీ ప్రీమియర్ కూడా పెంచే అవకాశం ఉంటుందని నేను అన్నాను అనమాట. ఎవరైనా పాలసీలు తీసుకోవాలనుకుంటే ఈ టైంలోనే తీసేసుకోండి, మంచిది. ఇంకా ఈ రోజైతే కొంచెమే వర్క్ అయితే వచ్చిందన్నమాట, ఎక్కువ కాదు. 5 సెట్లు చౌలీలు అయితే చేయాలి, అయితే ఇచ్చుకున్నానండి. ఇదైతే పాపడి బొట్టు అండి. ఇవి అయితే చౌలీలు అన్నమాట, చాలా పెద్దవి అండి. ఇలాంటివి మనం అసలు పెట్టుకోలేము కూడా, ఎంత పెద్దగా ఉన్నాయి కదండి. ఒకసారి అయితే నేను పెట్టుకుని చూపిస్తాను చూడండి. ఇవి అయితే చౌలి చూసారా ఎంత గేదెలా ఉన్నాయి. ఇలాంటి చౌలీలు నాకు పెట్టుకుంటే ఎప్పుడు అలవాటు లేదు, అందుకే నేను అసలు పెట్టుకోను. అలవాటు చేసుకుంటే బాగానే ఉంటుందేమో. నేనైతే ఎప్పుడు అంత నాకు ఇష్టం ఉండదు అన్నమాట. అంతే నాకు జుమ్కీలు లాంటి ఇష్టం కానీ ఇలాంటి గేదె చెవులు అంటే అసలు ఇష్టం ఉండదు. ఇవి అయితే పాపడి బొట్టు అండి. ఇంకోటి ఇక్కడ సైడ్ వాళ్ళు చాలామంది పెట్టుకుంటారు, ఇక్కడ యూపీ వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటారు, వేరే వేరే కంట్రీస్ నుంచి అయితే పెట్టుకుంటారు అన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.